తల్లిదండ్రులు ఎవరైనా తమ పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా చేయాలని ఎంతో ఆరాటపడతారు. వాళ్ళు బతికున్నంత కాలము ఎంతో ప్రయాసపడి ఏదో ఒకటి ఆస్తిపాస్తుల్ని కూర్చిపెట్టడానికి ప్రయత్నిస్తారు. అయితే వాళ్ళు పడినటువంటి కష్టానికి ఫలితంగా ఉండాల్సినటువంటి పిల్లలు వాళ్ళు దానికి వ్యతిరేకంగానే జీవించడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ కథలో ఉన్నటువంటి అన్నదమ్ముళ్ళు వాళ్ళు నేర్చుకున్నటువంటి పాఠం, వాళ్ళ అన్నదమ్ముల వ్యవహారము మీరు కనుక విన్నారు అంటే మీ పిల్లలు కూడా ఈ కథ విని ఇలాంటి బాటలో నడవడానికి ప్రయత్నిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, కథ స్టార్ట్ చేద్దాం. ఒక ఊర్లో ఒక తల్లిదండ్రులు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళిద్దరి కోసం ఎంతో ప్రయాసపడి చక్కగా ఒక ఇల్లు కట్టించారు. కింద ఫ్లోర్లో పెద్ద కొడుకు, పెద్ద ఫ్లోర్లో చిన్న కొడుకు ఉండేలాగా వాళ్ళకి ఏర్పాటు చేశారు. వాళ్ళ వయసు అయిపోవడంతో వాళ్ళు మరణించారు. అలానే పెద్ద కొడుకు కింద, చిన్న కొడుకు పైన నివసిస్తున్నారు. ఎప్పుడు కూడా చిన్న కొడుకు ప్రతిదాని విషయంలో అన్నయ్యతో పోటీ పడుతూ ఉండేవాడు. పొద్దున్నే లేచి బయటకు వెళ్ళేటప్పుడు తన బైక్కి అడ్డంగా ఉన్నటువంటి తమ్ముడు బైక్ని తీయమని అడిగితే తమ్ముడు తప్పు పట్టేవాడు. ఎప్పుడు కూడా నువ్వే ముందు వచ్చి ఎందుకు పెడతావు, నా తర్వాత నువ్వు పెట్టచ్చు కదా అని అలా వాదన చేసేవాడు. అంతేకాకుండా పెద్ద పైన ఉన్నటువంటి చిన్న కొడుకు పిల్లలు గంతులు వేస్తున్నప్పుడు పెద్ద కొడుకు వాళ్ళని అలా గంతులు వేయొద్దని, అలా వేయడం మూలాన చాలా ఇబ్బందిగా ఉందని, పండుకోలేకపోతున్నానని చెప్పేవాడు. దాంతో తమ్ముడు ఎప్పుడు గొడవ పెట్టుకునేవాడు. ఎప్పుడు కూడా అన్నయ్యని అర్థం చేసుకోకుండా గొడవ పెట్టుకునేవాడు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే చిన్న తమ్ముడు పైన తన మిద్దె మీద నుంచొని ఉంటాడు. ఆ టైంలో గణేష్ చతుర్థి వస్తుంది. చందా కోసం వచ్చినటువంటి వాళ్ళు డబ్బులు కోసం మొదట కింద ఉన్నటువంటి అన్నయ్య దగ్గరికి వెళ్తారు. ఇదంతా చూస్తున్నటువంటి తమ్ముడు వాళ్ళ అన్నయ్య ఏం చేస్తాడా అని గమనిస్తున్నాడు. అప్పుడు వాళ్ళ అన్నయ్య డబ్బులు ఇస్తాడు. చందా ఇచ్చిన తర్వాత వెళ్ళిపోవాల్సిన వాళ్ళు పైన మెట్లెక్కి పైకి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు అన్నయ్య ఇలా అంటాడు, బాబు అది కూడా మా ఇల్లే, మీరు వెళ్ళొచ్చు, నేను ఇచ్చాను కదా అని చెప్తాడు. దాంతో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదంతా గమనించినటువంటి తమ్ముడు, ఇప్పటి వరకు నేను మా అన్నయ్యతో నేను ఎప్పుడు వాదన పెడుతూ ఉన్నాను, కానీ మా అన్నయ్య ఇప్పటికీ కూడా ఇది నా ఇల్లు, ఇది మనది, మాది అనే ఉద్దేశంతోనే ఉన్నాడు, కానీ నాలాగా ఆలోచించలేదు, నేను చాలా తప్పుగా ఆలోచించాను అని అప్పటికప్పుడే తన హృదయంలో పశ్చాత్తాపపడి అన్నయ్యని క్షమాపణ కోరుకుంటాడు. ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మనకు మనం వేరుపడడానికి ప్రయత్నిస్తుంటాం ఈ లోకంలో. అందుకని ఎదుటి వాళ్ళు కూడా వేరుగా చేసినట్టుగా మనం ఫీల్ అవుతాం. ఎప్పుడైతే మనము ఎలా మన అన్న వాళ్ళని మన అన్నట్టుగానే ఫీల్ అవుతామో ఖచ్చితంగా వాళ్ళు మనతో మనగానే ఉంటారు. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని వీడియో చూసినందుకు thank you so much.